Hello friends, welcome to my channel. మీరైతే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మరి సికింద్రాబాద్ బోనాల పండుగ అయితే చివరికైతే వచ్చేసింది. మరి మా ఏరియాలోనైతే ఘటం ఎత్తుకుంటూ అమ్మవారైతే వచ్చారు. అనుకోకుండా నేను కేవలం ఆ ఘటాన్ని తీద్దామని అనుకున్నాను. కాకపోతే అకస్మాత్తుగా జరిగిన విషయం ఏంటంటే, మా ఇంటి వరకు వచ్చేసరికి మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను నేను బోనాల ఘటాన్ని ఎత్తుకున్నానని. అక్కడ ఎత్తినటువంటి ఆ ఘటం వాళ్ళే ఈ యొక్క మా ఏరియాలోకి రావడం జరిగిందనమాట. అనుకోకుండా ఆ పెద్ద మనిషి నన్ను చూసి పోల్చి, అమ్మ మీరు లాస్ట్ టైం వచ్చారు కదా ఘటాన్ని ఎత్తుకున్నారు అని చెప్పేసానని మమ్మల్ని పోల్చి చాలా ఆనందపడ్డానమాట. అయితే ఆ ఘటం ఎత్తుకున్న స్వామికి అయితే నేను నీళ్లు పోసి ఇంకా అలా వెళ్ళిపోతారు కదా అనుకున్నాను. ఎందుకంటే నైటీతో ఉన్నాము, అకస్మాత్తుగా మనం అంతా ఎక్స్పెక్ట్ చేయలేం కదా. అనుకోకుండా ఆయన ఏమన్నారు, అమ్మవారిని లోపల దింపుకోండి మంచిది మంచిది అంటూ అకస్మాత్తుగా ఇంకా అమ్మవారిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడం జరిగింది. నాకేం చేయాలో తెలియలేదు. అంతమంది మగవాళ్ళు చుట్టూ ఉన్నారు. నేను ఇంకా అక్కడక్కడ డ్రెస్ మార్చుకోలేక ఇంకా ఉన్న పలంగానే నైటీతోనే ఇంకా అమ్మవారికి అయితే పసుపు కుంకాలు అర్పించడం జరిగింది. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి, అయితే వాళ్ళు అన్నారు ఏదైనా చీర ఉంటే అమ్మవారికి పెట్టమ్మా అనని. అయితే ఈ మధ్య కొంచెం పండగ మూలంగా నా దగ్గర ఉండేటువంటి చీరలన్నీ కట్టేసుకున్నాను అనమాట. ఒకసారైనా కట్టేసి పెట్టినవి ఉన్నాయి, ఇంకా మరి బాగోదు కదా అమ్మవారికి అని చెప్పి. అయితే కొన్ని ఒక కొన్ని అయితే క్లాత్లు అయితే ఉన్నాయన్నమాట, షాల్వా టైపు పట్టువి. అయితే అవి అయితే వాడినవి కాదనమాట. సో అది పెట్టచ్చా అంటే సరే అని చెప్పేసి అని పెట్టమన్నారు. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి అమ్మవారిని తీసుకొచ్చినటువంటి పెద్దలు అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ డప్పులు కొట్టిన వాళ్ళు వాళ్ళకి టీ అయితే చేసి పెట్టి ఇవ్వడం అయితే జరిగింది. టీ ఇచ్చేసరికి వాళ్ళు చాలా సంతోషించారు. అక్కడ ఘటం ఎత్తిన పెద్ద ఆయన కూడా కూర్చున్నారు. ఆయన వాళ్ళు అదే అంటున్నారు, మేము మీరు అప్పుడు అక్కడ ఉజ్జయిని మహాకాళి టెంపుల్ దగ్గరికి వచ్చారు కదమ్మా, అక్కడ మీరు ఘటం ఎత్తుకున్నారు గుర్తుందా, అది ఈ ఘటమే అని చెప్పేసి అని మిమ్మల్ని నేను పోల్చాను అంటూ మాట్లాడడం జరిగింది. అక్కడ కాసేపు సంభాషణ జరిగిందనమాట చాలా సంతోషంగా. అయితే నేనైతే ఈయన పోల్చాను కానీ ఘటం ఎత్తుకున్న పెద్ద ఆయన అయితే నేను పోల్చలేకపోయాను. ఎందుచేత అంటే అమ్మవారిని ఎత్తుకొని ఉండడం వల్ల నాకు అడ్డేసింది. అయితే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మా ఇంట్లోకి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అస్సలు అంటే అస్సలు నేను అనుకోలేదు. అమ్మవారు అలానే వీధిలో వెళ్ళిపోతారు, అలా ఇంటి ముందుకు వస్తారు, మనకి నచ్చితే బియ్యం వేసి అమ్మవారికి ఆరతి ఇచ్చి బొట్టు పెట్టుకోవచ్చు. అది వీధిలోనే అలా అనుకుంటా వెళ్ళిపోతారు అనమాట, డప్పు కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఇలా ఫస్ట్ టైం నాకు తెలియకుండానే వాళ్ళు నన్ను పోల్చి నాకు అమ్మవారు ఆ టైంలో వచ్చింది నా మీదకి, నాకు తెలియలేదు. అక్కడ ఆ ఉజ్జయిని మాత టెంపుల్ దగ్గర అతను నన్ను పోల్చి అమ్మవారే మీ ఇంటికి వచ్చిందమ్మా అని చెప్పని అలా సెంటిమెంట్ గా కొంచెం ఏదో అనిపించింది. అమ్మవారు రావడంతో ఇంకా ఆయన నా చేత అగరొత్తి వెలిగించి అమ్మవారికి ఆరతికి ఆరతి కూడా ఇప్పించారు నా చేతే. అసలు విషయం ఏంటంటే నాకు ఇదంతా చూస్తుంటే ఒకటి అనిపించింది.
యాక్చువల్లీ మేము ఉజ్జయిని మహాకాళి టెంపుల్ దగ్గర అమ్మవారి ఫస్ట్ బోనాలు స్టార్ట్ అయిన రోజు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. అయితే వెళ్ళడంకి మేము వీడియో తీయాలనే వెళ్ళాము, ఒకటి దర్శనం చేసుకోవాలని ఒక ఉద్దేశంతో కూడా వెళ్ళడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎవరైనా గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, పువ్వులు అనేది కామన్ గా పట్టుకెళ్తారు. మేము ఆ జనాన్ని హడావిడిలో అవి మర్చిపోయామన్నమాట. అయితే అక్కడ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఏరియాలోనే అమ్మవారి పండుగ వారం వారం జరుగుతుంది. అన్ని అమ్మవార్ల పండుగలు అంటే వీధి గ్రామ దేవతల పండుగలు అనమాట. అయితే మా వీధి గ్రామ దేవత పండగ కట్టమైసమ్మ, పోచమ్మ. అయితే వాళ్ళది జరిగినప్పుడు కూడా అక్కడ కూడా వెళ్ళినప్పుడు కూడా పసుపు కుంకాలు నేను మర్చిపోయాను. అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆతృతతో. మర్చిపోవడం అంటే అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆతృత ఎక్కువ నాకు. ఆ దీంతో కోరికలు కూడా నేను కోరుకున్నా, లైన్లో నుంచి ముందు అమ్మవారు నాకు దర్శనం అయిందా లేదా అనేదే నేను ఫస్ట్ చూసుకుంటాను. అయితే హారతిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో నేను అక్కడ కూడా మర్చిపోయాను. నాకు ఇప్పుడు ఇక్కడ అమ్మవారు, అక్కడ చూసిన అమ్మవారు ఇలా వీధిలో వస్తూ అనుకోకుండా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో ఉండే పసుపు కుంకుమ పెట్టించుకొని నా చేత హారతి, అగరొత్తులు, పువ్వులు, నా చేత బట్ట వేయించుకొని ఆయన చెప్పారు, ఇది లాస్ట్ వారం అమ్మ, ఇంక మేము వెళ్ళిపోతున్నాము, ఇంక ఉండదు, పండగ అయిపోయింది అని చెప్తుంటే నాకు ఇవన్నీ గుర్తొచ్చాయి అనమాట. అంటే రెండు దిక్కలా వెళ్ళాను కానీ ఆ గ్రామ దేవతలకి నేను పసుపు కుంకుమలు ఇచ్చుకోలేదు. అంత దూరం వెళ్ళినా కూడా ఇప్పుడు ఏకంగా అమ్మవారే మా ఇంటికి వచ్చి అవన్నీ నా చేత చేయించుకుందా అన్నంత అలా అనిపించింది. ఎందుకంటే అది అలా సింక్ అయింది. అనుకోకుండా నేను అక్కడ పట్టుకెళ్ళకపోవడం, అమ్మవారే వచ్చి ఇవన్నీ చేయించుకోవటం. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళు పలికిన మాటలు కాదు, ఆ తల్లి పలికిస్తుంది, ఆవిడికి నచ్చాలా, ఏ ఇంట్లో వెళ్ళి కూర్చోవాలా స్థిరంగా అనేది ఆ అమ్మ ఇష్టం. మనం అంతట మనం తీసుకెళ్తే మాత్రం దేవుడు వస్తాడా చెందుతాడా? ఆ కానీ అది వాళ్ళకి అనిపించి వాళ్ళు మేము అసలు అనుకోనే లేదు. ఏదో చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయాను నేనైతే. అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. చుట్టూ మగాళ్ళే ఉన్నారు, డప్పు కోలాహలంతో నాకైతే అసలు ఆ ఒళ్ళు కాళ్ళు చేతులు అయితే ఆడలేదు, ఏం చేయాలో అర్థం కాలే. కానీ ఎట్టికేలకి మంచే జరిగింది శుభంగాన. ఇంకా మరి ఆ అమ్మవారి దగ్గర తీసుకొని బొట్టు నాకు పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు మొత్తానికి ఆవిడ వచ్చి నా చేతులతో అన్ని చేయించుకొని మళ్ళీ ఆమె ఆ అత్తగారి ఇంటికి వెళ్ళిపోతారేమో, ఎందుకంటే ఇది ఆషాఢ మాసం కదా, అమ్మవారు పుట్టిల్లుకి వస్తారు, వచ్చి నా చేత అన్ని చేయించుకొని మళ్ళీ అత్తగారి ఇంటికి వెళ్ళిపోయేలాగా అలా అనిపించింది నాకు. ఆ అది అంతా నాకు చాలా సంతోషం అనిపించింది. మా అమ్మ అలా రావడం కూడానా. అస్సలు మా వీధిలోనైతే మొత్తం అందరూ బయట ఇంకా గోల, అందరూ మా ఇంట్లో చూడడమే, ఏం జరుగుతుందా ఈ ఇంట్లో అసలు అని.
అంత ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం. మేము ఈ మధ్య రీసెంట్‌గా వచ్చాము ఈ ఇంటికి. కానీ మాకు జరిగే అద్భుతాలు ఒకటి మించి ఒకటి. ఇంకా ఏంటో పండగ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంతా ఇంకా అమ్మవారి సాగనంపే సమయం అయితే దగ్గర పడింది. నేను కూడా ఓ చెయ్యేసాను అమ్మవారి మీద. ఏసి ఆ తల్లిని ఎత్తి చక్కగా అత్తారింటికి సాగనంపే అటువంటి అం- నాకు అలా అనిపించింది. ఇది ఆషాఢం కాబట్టి మరి ఇంక పండగ కూడా ముగియనుందనమాట. ఇదే లాస్ట్ ఇంకా వాళ్ళు రావడం అని చెప్పడం కూడా విచిత్రం ఏంటంటే ఇదే లాస్ట్ అమ్మవారు మళ్ళీ నన్ను వచ్చి పలకరించి వెళ్ళడం. ఇంకా అమ్మనైతే సాగనంపాను. మళ్ళీ రామ్మ అని. ఇంకా అదే పనిలో పని నాకు బోనాలు గీనాలు అవి తెలీదు. మొక్కు కూడా మరి గట్టిగా మొక్కుకున్నాను. మరి నా చేత మొక్కుకోవాలనుకున్నా ఏమో తల్లి తెలీదు. మరి మొక్కు అయితే మొక్కేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఆ తల్లి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నన్ను ఎలా అయితే తల్లి ఆశీర్వదించింది, ఎంత నృత్యం చేసి హ్యాపీ ఫీల్ అయ్యి వెళ్ళిందో, నాకు అంతకన్నా డబుల్ ఆనందం అయితే ఉంది. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. Bye friends, bye bye.